Welcome to Geetha's Telugu Stories.
ఒకానొకప్పుడు ఒక అడవిలో చిన్న కొలను ఉండేది. ఆ కొలను ఒక పక్కగా సన్న పాయలాగా నదికి కలపబడి ఉండేది. ఆ చెరువులో చాలా రకాల మొక్కలు ఇంకా వాటి ఆహారం అందుబాటులో ఉండేది చేపలకి. అందువల్ల చాలా రకాల చేపలు ఆ చెరువులో నివసిస్తూ ఉండేవి. ఆ చెరువు చుట్టూతా పెద్ద పెద్ద చెట్లు పొదలుగా అల్లుకొని ఉండేవి. అందువల్ల దూరం నుంచి చూస్తే ఆ చెరువు ఎవరికి కనిపించేది కాదు. అదే చెరువులో ఒక మూడు చేపలు ఎంతో స్నేహంగా ఉండేవి. కానీ ఆ మూడు చేపల మనస్తత్వం ఒకదానికొకటి విరుద్ధంగా ఉండేవి. ఆ చేపల్లో ఒక చేప అయిన సుమతి ఎంతో ముందు చూపు కలది. తను ఏదైనా సమస్య రాబోతుంది అనుకుంటే దానికి ముందుగానే పరిష్కారం చూసి పెట్టుకుంటుంది. ఇక రెండవది కాలమతి. కాలమతి కాలానికి సందర్భానికి తగ్గట్టుగా సమస్యలు వస్తే ఎదుర్కొంటుంది, అంతేగాని ముందుగా ఆలోచించదు. ఇక మూడవది మందమతి. దీనికి బద్ధకం ఎక్కువ. ఏదైనా సరే మన తలరాత అని అనుకుంటుంది. ఒకరోజు ఇద్దరు జాలరీలు నదిలో వేటాడటానికి వచ్చారు. కానీ వాళ్ళకి ఆ రోజు వలలో ఎక్కువ చేపలు చిక్కలేదు. వాళ్ళు నిరాశగా ఇంటికి వెనుదిరిగారు. అప్పుడు వాళ్ళకి రెండు కొంగలు ఎగురుతూ కనిపించాయి. అవి వాటి ముక్కుకి చేపల్ని పట్టుకొని మరీ రావటం గమనించారు. ఇక్కడ దగ్గరలో ఆ పొదల చాటున ఏదో చెరువు ఉన్నట్టుగా ఉంది. ఆ చెరువులో చేపలు ఉండుంటాయి. కొంగలు ఆ చేపల్ని తెచ్చుకుంటున్నట్టున్నాయి. ఒకసారి వెళ్ళి చూద్దామని అటుగా వెళ్ళి చూస్తే అక్కడ వాళ్ళకి కొలను కనిపించింది. చూడండి అయ్యా, ఈ చెరువు నిండా చాలా చేపలు ఉన్నాయి. మనం ఇప్పుడు కొన్నింటి పట్టుకెళ్దాము. వద్దు తమ్ముడు, ఇప్పటికే బాగా ఆలస్యమైంది. మనం రేపు వచ్చి ఇక్కడ చేపలు పట్టుకుందాము అనుకుని వారు అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయారు. అయితే జాలరీలు మాట్లాడుకోవటం సుమతి వింటూ ఉంది. అది వెంటనే తన స్నేహితులకి ఈ విషయం చెప్పాలని పరుగు పరుగున వెళ్ళింది. మిత్రులారా, రేపు ఇక్కడికి ఇద్దరు జాలరీ వారు వచ్చి చేపలు పట్టుకుంటారట. ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోవటం నేను విన్నాను. మనం తక్షణమే ఇక్కడి నుంచి సురక్షితంగా ఉండే విధంగా నదిలోకి వెళ్ళిపోవాలి అని అంటుంది. అప్పుడు కాలమతి, అయినా సమస్య రేపు కదా, ఈ రోజు కాదు కదా, రేపైనా రావచ్చు రాకపోవచ్చు. నేనైతే ఇప్పుడు చెరువు వదిలి ఎక్కడికి రాను. అంతగా జాలరీ వాళ్ళు రేపు వస్తే నేను అప్పుడు ఆలోచించుకుంటాను ఎలా తప్పించుకోవాలో, అంతేగాని నేను ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే కదలను అని అంటుంది కాలమతి. ఇక మందమతి, నేను కూడా ఇప్పుడు ఈ చెరువు వదిలైతే ఎక్కడికి వెళ్ళేది లేదు.
నేను ఇప్పటి వరకు నా అదృష్టం వల్ల బాగానే ఉన్నాను, ఇక మీదట కూడా బాగానే ఉండొచ్చని అనుకుంటున్నాను అని అంటుంది మందమతి. సరే, మీ ఇష్టం, మీరు ఎలా చేయాలంటే అలా చేయండి, కానీ నేను మాత్రం ఇప్పుడే వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుండి నదిలోనికి అని చెప్పి పక్కనే ఉన్న సన్నని కాలువ లాంటి దారిలో నుండి నదిలోకి వెళ్ళిపోయింది. తర్వాత రోజు జాలరీ వారు వచ్చి చేపలు పట్టడానికి వల వేశారు. అప్పుడు చెరువులో ఉన్న కాలమతి, అయ్యో నిజంగానే చేపలు పట్టేవారు వచ్చారు, మనం ఏదో ఒకటి చెయ్యాలి అని అంటుంది. నేనైతే ఏమీ చేయను, నా తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని అంటుంది మందమతి. అప్పుడు కాలమతికి చెరువులో చచ్చిపడి తేలుతున్న ముంగీస గుర్తుకొస్తుంది. అది వెంటనే ముంగీస ఉన్న దగ్గరికి వెళ్ళి ఆ చనిపోయిన ముంగీస శరీరంలోనికి వెళ్తుంది. అలా వెళ్ళి కాసేపటికి బయటకు వచ్చేటప్పటికి దాని చనిపోయినటువంటి కుళ్ళిన వాసన ఈ చేపకు కూడా అంటుకుంటుంది. కాసేపటికి కాలమతి మందమతి రెండు కూడా వలలో చిక్కాయి. అవి బయటకు వచ్చిన తర్వాత జాలరీ వల విప్పి చూడగా కాలమతి చచ్చిపడినట్టుగా ఉంది. అది ఏదో చనిపోయిన వాసన వస్తూ ఉండటంతో చనిపోయిందనుకుని జాలీవాడు నీళ్ళల్లో విసిరేశాడు. వెంటనే కాలమతి నీళ్ళలో ఈదుకుంటూ సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఇక మందమతి జాలీవాడి చేతికి చిక్కింది. ఈ కథలోని నీతి ఏంటంటే, మనం సుమతిలాగా ముందు చూపైనా కలిగి ఉండాలి, లేదా కాలమతిలాగా అప్పటికప్పుడు మంచి నిర్ణయాలు తీసుకోగలిగైనా ఉండాలి. అంతేగాని మందమతిలాగా అంతా తలరాత ఎలా జరిగితే అలా జరుగుతుంది అని వదిలేయకూడదు. మనవంతు ప్రయత్నం మనం చేయాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.